ఈ వీడియోలో మనం english లాంగ్వేజ్లోని కొన్ని స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. ట్రై లేటర్, తర్వాత ప్రయత్నించు. ట్రై లేటర్, తర్వాత ప్రయత్నించండి. That's all, అంతే. That's all, అంతే. టేక్ this, ఇది తీసుకో. టేక్ this, ఇది తీసుకోండి. టూ గుడ్, చాలా బాగుంది. టూ గుడ్, చాలా బాగుంది. ట్రై this, ఇది ప్రయత్నించు. ట్రై this, ఇది ప్రయత్నించండి. థింక్ అగైన్, మళ్ళీ ఆలోచించు. థింక్ అగైన్, మళ్ళీ ఆలోచించండి. ట్రై అగైన్, మళ్ళీ ప్రయత్నించు. ట్రై అగైన్, మళ్ళీ ప్రయత్నించండి. That's fine, పర్వాలేదు. That's fine, పర్వాలేదు. This one, ఇది. This one, ఇది. That one, అది. That one, అది. టేక్ it, ఇది తీసుకో. టేక్ it, ఇది తీసుకోండి. టేస్ట్ it, దీనిని రుచి చూడు. టేస్ట్ it, దీనిని రుచి చూడండి. టేక్ బాత్, స్నానం చెయ్యి. టేక్ బాత్, స్నానము చెయ్యండి. టేక్ కేర్, జాగ్రత్త. టేక్ కేర్, జాగ్రత్త. ట్రై వన్స్, ఒకసారి ప్రయత్నించు. ట్రై వన్స్, ఒకసారి ప్రయత్నించండి. టెల్ హిమ్, అతనికి చెప్పు. టెల్ హిమ్, అతనికి చెప్పండి. టర్న్ రైట్, కుడివైపు తిరుగు. టర్న్ రైట్, కుడివైపు తిరగండి. టిల్ now, ఇప్పటి వరకు. టిల్ now, ఇప్పటి వరకు. That's enough, ఇక చాలు. That's enough, ఇక చాలు. That's okay, సరేలే. That's okay, సరేలే. టర్న్ లెఫ్ట్, ఎడమవైపు తిరుగు. టర్న్ లెఫ్ట్, ఎడమవైపు తిరగండి. ట్రస్ట్ మీ, నన్ను నమ్ము. ట్రస్ట్ మీ, నన్ను నమ్మండి. Thank you for watching this video.